వెళ్ళబోయే wonder caves.
Uh, like floor floors. There's three floors down there.
Yeah, yeah, yeah. Oh my God. So it is same like Manjummelboys.
Ah, uh, help us.
Someone needs to come and uh, yeah. And it is also very difficult, right? At the moment.
Difficult. Yes. Ah.
Oh my God.
This is our cave.
Yes, ఇక్కడే ఇటీవల హిట్ కొట్టిన మలయాళీ సినిమా మంజుమ్మల్ బాయ్స్ కొంత రిఫరెన్స్ పార్ట్స్ చిత్రీకరణ చేశారని చెబుతున్నారు. చూడండి, ఈ కేవ్స్ అలాగే ఉంటాయి. ఇక్కడికి రాగానే మంచి కేరళ స్పెషల్ గ్రీన్ టీతో స్వాగతం పలికి మా చేతికి కర్రలు అందించారు. ఇక పదండి, trekking చేద్దామా? అలా వెళ్తుంటే లోపల దట్టమైన అడవి, వాటి నడుమ ఎక్కడ చూసినా గుహలే. ఈ గుహల ప్రాంతంలో ఎన్నో మలయాళీ చిత్రాలను చిత్రీకరించారని ఇక్కడ గైడ్ చెప్తున్నారు. అలాగే ఈ గైడ్ ఇంకో మాట కూడా చెప్పారండి, చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే లీచెస్ ఎక్కడ కుట్టేది.